Pushpa 2 cinema థియేటర్లోకి వచ్చేంత వరకు ఆ సినిమా మీద ఏదో ఒక కాంట్రవర్సీ వస్తూనే ఉంటుంది. నిన్న చెన్నైలో పుష్ప 2 సంబంధించి ఒక ఈవెంట్ జరిగింది. ఒక రకంగా చెన్నైలో కూడా మన సినిమాకి సంబంధించి పరువు పోగొట్టుకున్నాం. DSP అక్కడ ఆయన మాట్లాడిన మాటలు అలాగే ఉన్నాయి. చెన్నైలో ఈవెంట్ జరుగుతూ ఉంటే ఆయన స్టేజ్ మీదకి ఎక్కి ఆయన మాట్లాడిన మాటలైతే కొద్ది ఇబ్బందికరంగానే ఉన్నాయి. ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెట్టే విధంగానే ఉన్నాయి. ఏదన్నా ఉంటే లోపల లోపల జరిగిపోవాలి ఇలాంటివన్నీ.
నేనేం చేయను సార్.
నేను పబ్లిక్గానే మాట్లాడతాను, ఏదైనా ఓపెన్గా మాట్లాడతాను అని చెప్పడం తప్పు కాదు. బట్ ఇంత బజ్ ఉన్న సినిమాని అన్ని రాష్ట్రాల్లో మంచి బజ్ ఉంది పుష్ప 2 మీద. అసలే తమిళోళ్ళు మన సినిమాని ఎప్పుడు తొక్కుదామా అని చూస్తారు. ఇట్లాంటివి ఏమన్నా దొరికినాయి అనుకో, వీళ్ళకి ఏదో ఉంది మొత్తం మీద పెంట చేద్దామని చూస్తారు. ఎంతలా ఉందంటే ఇప్పుడు మైత్రి వాళ్ళు Devi Sri Prasad మాట్లాడిన మాటలు మ్యూట్ చేసి పెట్టేశారు వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో. ఆయన స్పీచ్ ఎక్కడ వాయిస్ ఉండదు చూడండి మీరు. ఆయన ఆ ఈవెంట్లో ఏం మాట్లాడారంటే, నిర్మాతలను ఉద్దేశించి, మీకు నా మీద అభిమానం ఉంది, అదేవిధంగా నా మీద కంప్లైంట్స్ కూడా చేస్తారు, అభిమానం కంటే ఎక్కువ కంప్లైంట్స్ వినిపిస్తున్నాయి నాకు, మ్యూజిక్ ఇవ్వలేదు, సాంగ్ ఇవ్వలేదు, లేకపోతే ఈవెంట్కి టైంకి రాలేదు అని చెప్పి మీరు అనటం జరుగుతుంది అని చెప్పి దాని మీద గట్టిగానే ఫైర్ అయ్యారు ఆయన. ఒక రకంగా పుష్ప 2 బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇంకొక మ్యూజిక్ డైరెక్టర్ చేత కొట్టించినందుకే DSP ఈ విధంగా రియాక్ట్ అయ్యారు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. గతంలో కూడా Devi Sri Prasad లెజెండ్ సినిమాలో ఈ విధంగానే రియాక్ట్ అయ్యారు బోయపాటి మీద. ఆయన ఏదో ఒక మాట జారితే, లేదు లేదు నేను అలా కదా ఆయన తప్పు చెప్తున్నారు, నేను ఎప్పుడు రీ రికార్డింగ్ అయ్యేంత వరకు అక్కడే ఉంటాను, నేను సినిమా ఒప్పుకున్నానంటే దాని గురించి నిద్రపోకుండానే పనిచేస్తాను, నా గురించి ఎవరు ఆలోచించక్కర్లేదు, నన్ను నిద్రపోకుండా మేలుకొని ఉండేటట్టు ఎవరూ చేయక్కర్లేదు, నేను అంతే కష్టపడతాను సినిమా మీద అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది అప్పుడు. ఇప్పుడు అంతే ఓపెన్గా బయట కుండబద్దలు కొట్టేసినట్టు మాట్లాడేసాడు నిర్మాతల మీద. బట్ ఒక పబ్లిక్ మీటింగ్లో, అది కూడా చెన్నైలో జరుగుతున్నటువంటి ఈవెంట్లో ఇంత ఓపెన్గా మాట్లాడడం అవసరమా అనిపించింది నాకు. ఎందుకంటే సినిమా మీద మంచి బజ్ ఉంది, ఇటువంటి సందర్భాల్లో పక్క స్టేట్లో ఇటువంటి కాంట్రవర్సీ మాటలు అనవసరం. ఏదన్నా ఉంటే లోపల లోపల చూసుకోవాలి అంతే వాళ్ళు, అంతేగాని పబ్లిక్ ఈవెంట్లో ఇలా వచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదేమో అనిపించింది. ఎందుకంటే నిర్మాతలు డబ్బులు పెట్టుంటారు, మనం ఏదన్నా ఒకటి రెండు మాటలు సినిమా గురించి అటు ఇటుగా మాట్లాడామనుకో ఆ ఎఫెక్ట్ సినిమా మీద పడుతుంది. అందులోకి పెద్ద ఫ్రాంచైజ్ ఇది పుష్ప 2 అనేది, మంచి హైప్ ఉంది, అదేవిధంగా కాంట్రవర్సీలు నడుస్తున్నాయి. ఇలాంటి ఇష్యూస్ ఉన్న సినిమాల మీద ఇట్లాంటి మాటలు మాట్లాడామంటే అది పెద్ద రచ్చ అయిపోతుంది. శ్రీప్రసాద్ లైవ్లో ఆ విధంగా మాట్లాడి తప్పు చేశాడంటే మైత్రి వాళ్ళు కూడా ఏం తక్కువ తినలేదు. ఆయన మాట్లాడిన స్పీచ్ ఏదైతే ఉందో యూట్యూబ్ ఛానల్లోని మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వాళ్ళకి సంబంధించిన మైత్రి మూవీస్ అఫీషియల్ పేజెస్లో కానీ దేంట్లో అయినా ఆయన మాట్లాడిన మాటలు మ్యూట్ చేశారు. ఎక్కడ మాటలు వినిపించో చూడండి మీరు కాల్తే. మిగిలిన ఛానల్లో ఈయన వాయిస్ ఉన్నది కానీ వాళ్ళకి సంబంధించిన ఛానల్లో అయితే వాయిస్ లేదు ఎక్కడ. అలాగే ఈవెంట్లో ఇంకో ఇష్యూ కూడా పెద్ద దుమారాన్ని లేపేటట్టు ఉంది. ఒక అభిమాని ఎవడో ప్లాకార్డ్ అడ్డుకొచ్చి దాని మీద మనల్ని ఎవడు పీకుతాడు బ్రదర్ అని ఏదో రాశాడు. దాంట్లో పీని కేని హైలైట్ చేశాడు.
అదే పవన్ కళ్యాణ్ గారి స్లోగన్ ఉండేది కదా ఎలక్షన్ టైంలో, మనల్ని ఎవడు ఆపుతాడు అనేది, దాన్ని మార్చి alluarjun కి తగ్గట్టు పెట్టుకున్నారు. దాంట్లో పీని కేని హైలైట్ చేయడం తప్పది. ఇంటెన్షనల్గా పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి మనల్ని ఎవడు ఏం పీకుతాడు అన్నట్టు ఉంది అది. ఎందుకు పీకాలంటే ఎంతసేపు, సినిమా టికెట్లు రేట్లు తగ్గించేస్తే అయిపోయింది. ఆయన చేతుల్లో అన్నీ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఆంధ్రప్రదేశ్లో సినిమాని ఏ విధంగా తొక్కాలో అన్ని విధాలుగా తొక్కే ఛాన్సులు ఉన్నాయి. కానీ ఎప్పుడు అటువంటి పని చేయడు ఆయన. అటువంటి పని చేయనోడి దగ్గరికి వెళ్ళి కెలుక్కుండి మరీ ఆయన రెచ్చగొట్టారు అనుకో, మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని కెలికి మరీ రెచ్చగొట్టారు. ఎటువంటి సిచ్యువేషన్ వచ్చిందో మీరే చూశారు. అనవసరమైన పనులు చేయకూడదు. సినిమా మీద మంచి బజ్ ఉంది, ట్రైలర్ కట్ కూడా చాలా బాగా వచ్చింది, ఇంకో ట్రైలర్ కట్ కూడా వస్తుంది, అది కూడా బాగానే ఉంటుంది. ఇంకెందుకు, ఎవడో ఎవరిని ఏ సినిమాని ఆపడు. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఖచ్చితంగా అటువంటి పనులు చేయడు. చేయనోడి దగ్గరికి వెళ్ళి ఇంటెన్షన్గా అట్లాంటివి రాతలు రాసి పెట్టారు అనుకో, ఏదో రోజు కాలుతుంది. ప్రతి ఒక్కడికి ఒక సహనం ఉంటుంది. ఆ సహనం దాటిపోయిందనుకో ఆ తర్వాత ఏడుస్తారు. అభిమానం అనేది అభిమానంలానే ఉండాలి, అతి ఎక్కువ అవ్వకూడదు.